ప్రస్తుతం రైతులకి ఇష్టం వచ్చిన కెమికల్స్ విచ్చలవిడిగా వాడడం వల్ల నల్ల తామర మీద చనిపోయి పోయి భూమిలోకి గుడ్ల లెక్క అయిపోయి అవన్నీ భూమిలో నిక్షిప్తమైపోయి ఇప్పుడు చీమల పుట్ట లెక్క బయటకు వస్తున్నాయి. తేమకు వచ్చి ఆ నల్ల తామర పువ్వు కాదు ఆకులను కూడా కొరికేస్తుంది, ఎర్ర పడిపోతుంది, పంటలు మొత్తం దున్నేస్తున్నారు. దాని నివారణకు ఇమీడియట్గా మీకు ఒక్క సెట్ ఇది ఎంత మనకు ఐదు రకాల నూనెలు, ఏది మస్త్ కానుగు నూనె, సీతాఫల నూనె, ఆముదం నూనె, ఆవాల నూనె, వేప నూనె, ఐదు రకాల నూనెలు ఫిఫ్టీ థౌజండ్ పీపీఎం ఇవి ఒక లీటర్ ఇస్తే ఒక బ్యారెల్ ఒక డ్రమ్ముకు వస్తుంది.
ఆవాలు ఒక డ్రమ్కి వస్తుంది సార్, రెండు వందల లీటర్ డ్రమ్ముకి వస్తుంది సార్.
డ్రమ్ములో పోసుకొని రెండు వందల ఎంఎల్ పోసుకోవాలి ఇందులోకెళ్ళి, ఒక్కొక్కటి ఐదు నుంచి ఆరు డ్రమ్ములకు వస్తుంది.
ఐదు ఐదు డ్రమ్ములు మంచిగా వస్తుంది సార్.
ఐదు డ్రమ్ములు మంచిగా వస్తుంది. అన్నీ ఒక్కొక్క అలా కలుపుకొని కొట్టడమే. దీని వెంబడి హ్యూమిక్ యాసిడ్ కూడా ఇస్తున్నాము, O W D C humic acid direct two hundred M L two hundred డ్రమ్ములు వేసుకొని కొట్టుకోవచ్చు. అట్లా ఇవి కొట్టుకున్న తర్వాత ఇవి ఈపీబీస్ పదిహేను రకాలు ఉంటాయి. ఇవి టూ హండ్రెడ్ ఎంఎల్ డ్రమ్ములో వేసి ఇమీడియట్ కొట్టడమే, టైం ఉండదు కనుక ఇమీడియట్ కొట్టుడే.
కొట్టుకుంటే డైరెక్ట్ కొట్టడానికి సార్.
అలా ఇవి ఈపీఎఫ్లేమో ఏ రకాలవి బవేరియా లాంటివి సూక్ష్మజీవన కీటకనాశులు ఇవి అంతే టూ హండ్రెడ్ ఎంఎల్, అన్నీ two hundred M L two hundred M L. ఒక్క ఈపీబీలు ఈపీఎఫ్లే వన్ థౌజండ్ లీటర్ ఉంటాయి, తక్కిన అన్నీ ఐదు వందల రూపాయలకు లీటర్ వస్తుంది. అలాగే వ్యామ్ ప్యాకెట్ ఒక్కడైతే ఒక కిలో అయితే ఇది ఐదు వందలకే. ఇట్లా ఒక రైతుకు, ఒక ఎకరా రైతుకు పంట చివరి దాకా ఒక పంట ఒక పంట సారు ఒక స్ప్రేకు వెయ్యి రూపాయలు మాత్రమే ఖర్చు వస్తుంది మనకు మందులకి. ఇక అట్లా కొట్టుకుంటే పోతే దిగుబడి ఎక్కువ అవుతుంది, నాణ్యమైన కాయ వస్తుంది, ఖర్చు తక్కువ అవుతుంది. ఇంకా ఎక్కువ రైతులకు ఇంకెక్కువ పది ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఐదు లీటర్ల క్యాన్లలో కూడా ఇస్తున్నాం మనం. ఇప్పుడు ఐదు లీటర్ల క్యాన్లో సేమ్ కాంపోజిషన్లో ఐదు లీటర్ల క్యాన్లో నూనెలు ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ పోతే ఇది ఆరు వేల లీటర్ల నీళ్ళకి వస్తుంది. మనం చేసింది చెప్పు, ఇట్లా కొట్టుకున్నాం మీది ఇప్పుడు నూనె ఎట్లా కొట్టాలి, ఇవి ఈపీఎఫ్లు ఎట్లా కొడతావు, ఇవి కొట్టాలి, ఈపీబీలు కొట్టాలని చెప్పేసి.
అదే సార్ ఈపీపీలో ఈపీఎఫ్లో ఇది టూ హండ్రెడ్ ఎంఎల్ వేసిన సార్ ఒక డ్రమ్ముకు, అంటే రెండు వందల లీటర్ డ్రమ్ములకు టూ హండ్రెడ్ లీటర్లు వేసిన. దాంతోపాటు ఈపీబీ ఈపీఎఫ్ ఇది ఈపీబీ ఇది పదిహేను రకాల వైరస్ ఉంది కదా సార్, ఇది ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వేసిన.
ఈపీబీలు హ్యూమిక్ యాసిడ్ కూడా ఇప్పుడు ఏమైంది మనకు, హ్యూమిక్ యాసిడ్లో waste decompose waste decompose
Humic acid direct two hundred waste decompose ఇది టూ హండ్రెడ్ ఎంఎల్ డ్రమ్ముకి వేస్తున్నా సార్. ఈ మొక్క అయితే ఇది కొట్టంగానే పూత కాత బాగా వచ్చింది సార్.
humic acid
ఇది ఓడబ్ల్యూడిసి
ఇది ఏఓడబ్ల్యూ కొట్టంగా ఎట్లా వచ్చింది మనకి, ఇది హ్యూమిక్ యాసిడ్ కొట్టంగానే
హ్యూమిక్ అదే మన ఖాతా కాపు సన్నం కాపు ఉంటే మొత్తం సెట్ అయిపోయింది. పూత కొత్త పూత బాగా వచ్చింది, మళ్ళీ కొత్త పూత వచ్చింది, పిందె పిందె బాగా ఎక్కువ అయిపోయింది, మళ్ళీ బాగా ఎక్కువ అయిపోయింది.
పూత సెట్ అయింది, కాయ మంచిగా దిగింది, మొక్కలు మళ్ళా బాగా ఎక్కువైపోయి
ఉన్న కొంచెం పూత పిందె వచ్చేసింది, మళ్ళీ మొత్తం పొలం మొత్తం పూత పూత ఎక్కువ అయిపోయింది సార్. ఇది ఇది కొట్టంగానే ఇది ఇంకోసారి కొట్టిన ఇప్పుడు మళ్ళీ ఈరోజు కొడుతున్నా సార్. ఇది
కాయ ఎక్కువైపోయింది, బలంగా పెరుగుతుంది.
బలం
తాలకాయ తగ్గాలి, ఇప్పుడు తాలకాయ కూడా రావద్దు. ఇప్పుడు తెంపు తెంపుతాం మనం, రెండో తెంపుకు స్టార్ట్ కావాలి
సార్. దీనికి ఏం లేదు సార్, మందు కొట్టేటప్పుడు బాగా తడిచేటట్టు కొట్టాలి సార్.
అంతే.
ఏదో మనం మీద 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 కొడితే మాత్రం రిజల్ట్ తక్కువ ఉంటుంది సార్. ఏదైతే మనం మొత్తం మొక్క తడిచేటట్లు కొట్టినాం అనుకోండి, ఎకరానికి ఒక డ్రమ్ము కంపల్సరీ కొట్టాలి సార్. ఇది డ్రమ్ము పైన ఇంకా
కొట్టాలి అంతే. వెరీ కొట్ట ఎంతైనా కొట్టుకోవచ్చు,
రెండు డ్రమ్ములు ఎక్ రెండు పంపులు ఎక్కడ కొట్టుకోవాలి సార్. ఎంత మంచిగా తడిచేటట్లు కొట్టుకుంటే అంత రిజల్ట్ ఉంటుంది సార్.
అంత రిజల్ట్ ఉంటుంది.
ఏదో మామూలుగా మనం కెమికల్ మందులు కొట్టినట్లు కొడితే అది ఉధృతి అనేది కంట్రోల్ కాదు సార్.
కాదు, ఉద్యుత్ బాగున్నప్పుడు ఐదు రోజులకు ఒకసారి, ఉద్యుత్ లేకుండా వారంకి ఒకసారి వదిలిపెట్టుకోవాలి, కొట్టుకోవాలి.
వారం కూడా సార్ నేను అట్లా చేసిన సార్. స్టార్టింగ్ ఎంత అంటే ఫోర్ డేస్కి ఒకసారి కొడుతూనే ఉన్నా సార్. ఎప్పుడైతే ఉధృతి తగ్గిందో మంచిగా కొట్టినందుకు తగ్గింది సార్. మొత్తం ఇంచుమించు నైంటీ ఫైవ్ పర్సెంట్ పోయింది సార్.
తగ్గింది,
ఎక్కడో ఒకటే ఉంటుంది సార్ పూతకు, ఇంచుమించు అంతా కంట్రోల్ సార్ ఇది. కానీ తడిసి మంచిగా తడిసేటట్టు కొట్టుకోవాలి సార్.
తడిసినట్టు కొట్టుకోవాలి. రైట్,
లేదా పురుగుల మందు మాత్రం కెమికల్ మందు కొట్టినట్లు మాత్రం కొట్టొద్దు దీనికి.
కొట్టదు. కెమికల్ పాత్రలో బాగా కడుక్కోవాలి.
స్టార్టింగ్ మాత్రం కొట్టొద్దు, రిజల్ట్ కనిపించదు. తడిసేటట్లు కొట్టి ఒక రెండు సార్లు ఎంట ఎంట కొట్టండి, ఆటోమేటిక్ కంట్రోల్ అయిపోతుంది సార్.
మళ్ళీ కెమికల్ పంపులు రంబులన్నీ మంచిగా సబ్బులతో కడగాలి.
మంచిగా కడుగుతున్నా సార్, అన్నీ కడగాలి సార్. కడిగి కడగాలి, కంటిన్యూ ఇదే వాడాలి.
ఒకసారి కడిగినామంటే ఇంకోసారి అవసరం పడదు మనకు, అలవాటు చేసుకోవచ్చు.
డ్రమ్ము మంచిగా కడుక్కోవాలా, ఈ పంపు బాగా కడుక్కోవాలి, సరుపు గిరిపేసి. అది సార్.
ఒక ఒక డబ్బా మనకు ఎన్ని ఎన్ని ఎన్నిటికి వస్తుంది?
ఇది ఒకటమ్మా మనకు ఐదు ఐదు డ్రమ్ములు మంచిగా వస్తుంది సార్.
ఐదు డ్రమ్ములు మంచిగా వస్తుంది.
ఐదు మంచిగా కలిపి కొట్టినా సార్
ప్లస్ ఒక డ్రమ్ము ఐదు డ్రమ్ములకు వస్తుంది.
ఐదు డ్రమ్ములు అంటే ఒక డబ్బా మనకు ఐదు డ్రమ్ములకు వస్తుంది సార్.
ఒక ఒక డ్రమ్ము రెండు వందల లీటర్లు అంటే పది పంపులు ఇరవై లీటర్లు అయ్యి, పదిహేను లీటర్ అయితే ఎక్కువ పంపులు.
రెండు పది పంపులు అవుతుంది సార్. అవును సార్,
ఎట్లయితే మొత్తం పట్టియాలి దాన్ని.
పట్టిస్తాను సార్. మంచి మంచి తడిసేట్టు కొట్టుకోవాలి సార్ దీనికి దీని రిజల్ట్.
ఇది ఇది ప్రాణం ఉన్న సూక్ష్మజీవులు, మంచి ఆహారం.
అవును సార్. మళ్ళీ లాస్ట్
ఎంత ఇచ్చినా నష్టం కాదు, మన భూమిలో ఉండిపోతుంది, మళ్ళీ తర్వాత వస్తుంది,
అంటే ఇంకెంత ఇంకా తడిపితే మాకు ఇంకా ఆనందం ఉంటుంది సార్. ఆ కెమికల్ మందులు కొంచెం ఎక్కువ కొట్టినా ఎక్కువైనా కూడా డబుల్ కొడితే భయం అవుతుండే. ఇది కొట్టిన కొద్దీ ఇంకా మనకు ధైర్యం ఉంటుంది, అదే ఏం కాదురా అనే నమ్మకం ఉంటుంది.
మాడిపోతుండే, కష్టం అవుతుంది, మంచిగా బలంగా వస్తుంది,
ఒక కడవ ఎక్కడైనా కూడా మళ్ళీ తిప్పుతున్నా సార్. అదే కెమికల్ మందు తిప్పుతున్నాం అనుకోండి కాలిపోద్ది. ఇది కొడితే మాకు ఇంకా మంచిగా రా కొడతాను, ఇంకా ఎక్కువ కొడుతున్నా సార్.
ఇంకా మంచిగా వస్తుంది.
అవును సార్,
ఇప్పుడు సెకండ్ తెంపు తెంపాలి, మళ్ళీ పూత కాయ ఆల్రెడీ సెట్ అయి ఉంటుంది.
సెట్ అయింది సార్.
మళ్ళీ పూత రావాలి, కాయ దిగుబడి కావాలి. ఒక టన్ ఎక్కువ అయితే మనకే లాభం.
అవును సార్,
ఒక టన్ ఎక్కువ రావాలి, ఇంకా మంచిగా ఆగాలంటే ఈ ఐదు రకాల ఆయిల్స్ కూడా మనకు అంటే ఐదు వందల ఒక లీటర్ ఆయిల్, అది కూడా అంతే ఐదు డ్రమ్ములకు వస్తుంది.
వా తీసుకుంటా సార్.
అలా ఒక్కొక్క చుక్క అన్నీ కలిపేసి కొట్టితే మొత్తం మొక్కకి దిగుబడి కూడా మనకు పై శాతం గ్రోతింగ్ బాగా వస్తుంది, కాయ పెరుగుతుంది మనకు, అది లాభం.
మొత్తం గ్రోతింగ్ బాగా వస్తుంది సార్.
ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు పంట గురించి ఎట్లున్నది? మొదట్లో మీ నాన్న మీ నాన్న ఏమన్నారు మొదట్లో?
పంట హ్యాపీగా ఉంది సార్. మీ మొదట్లో చాలా ఖర్చు వాళ్ళు భరించలేకపోయారు.
కెమికల్ తట్టుకోలేరు, భరించలేకపోయారు, వద్దన్నారు, లొల్లి లొల్లి చేసిండ్రు అంతే కథం.
అంటే మాకు మా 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 అదృష్టం సార్ మీరు దొరకడము. కొంచెం లేట్ దొరికింది సార్ మీరు. అందుకు ఫస్ట్ నుంచే ఉంటే మేము ఇంకా కొంచెం పెట్టుబడి కొంచెం తగ్గుతుండే సార్. ఈ చిన్న రైతులకు మాత్రం మీలాంటి వాళ్ళది ఈ మందులు మాత్రం చాలా హెల్ప్ఫుల్ సార్.
అవునవును. ఇంతకుముందు మేము ఎక్కువ బయట తిరగకపోదాం, చెప్పకపోదాం. ఇప్పుడు నేను కూడా డిసైడ్ చేసుకున్నా రైతుల దగ్గరకు పోవాలి, కొంచెం ఎంక్వైరీ చేయాలి, కొద్దిగా హెల్ప్ చేస్తూ ఉంటే అందరికి అవుతూ ఉంటే అందరికి హెల్ప్ అయితే మనము మనం బతకాలంటే నా మనవడు మనవాళ్ళు మంచి తిండి దొరకాలంటే మీరు తిండి పెడితేనే వాళ్ళు దొరుకుతాయి కదా.
అంటే అంటే మాకంటే హెల్ప్ఫుల్ అవుతుంది సార్. అది మీకు ఎలా అవుతుందో తెలియదు కానీ మా మాకు మాత్రం హెల్ప్ఫుల్ అవుతుంది సార్. అది మందుల వల్ల ఏమవుతుందంటే సార్, నేను ఒక వేరే వాళ్ళకు మందులు ఇస్తే పంట ఇస్తున్నా అంటే వాళ్ళు తినేవాళ్ళు హ్యాపీగా ఉంటారని నమ్మకం ఉంటుంది సార్.
వాళ్ళ పుణ్యం మనకు వస్తుంది.
వాళ్ళు తింటే మన హెల్తీ ఫుడ్ తింటే మనకు బి సాటిస్ఫాక్షన్.
అట్లా ఉంటుంది.
ఆ కెమికల్ మందులు కొట్టి కొట్టి వాళ్ళ హెల్త్ ఖరాబ్ చేయడము, మన పండించిన మన మనకు ఏదో బ్యాడ్ తప్పు తప్పు సార్ అది.
అట్లా అంతే. అంతే.
ఈ మీ మందులు వాడితే ఆ తినేవానికి మనం మంచి మంచి హెల్తీ ఫుడ్ ఇస్తున్నాము,
ఆ దేవుడు మనను చల్లగా చూస్తాడు. మన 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 మనవడు మనవాళ్ళు మన వంశం నిలబడుతుంది.
ఆటోమేటిక్గా మనకు అంతే అంతే సార్.
మన వంశం పడిపోయి చచ్చిపోయిన భూమి వాళ్ళకి ఇచ్చి ఏం లాభం? వాళ్ళు ఎట్లా బతకాలి, ఎట్లా తినాలి?
ఈ కెమికల్ మందుతో కొట్టిన అన్ని ఇచ్చేసి వాళ్ళ హెల్త్ ఖరాబ్ చేయడం, మళ్ళీ మళ్ళీ పండించడం. ఈ ఇది నేను ఇస్తే ఒక రైతుకి, ఇది ఒక వ్యక్తికి నేను మిరపకాయలు ఇచ్చినా కూడా అరే మా తింటే కూడా అతను హెల్తీగా ఉంటాడని సాటిస్ఫాక్షన్ వచ్చింది సార్.
తిన్నాక సాటిస్ఫాక్షన్ కదా, తృప్తి, తృప్తి మనకి అంతే.
ఈ కెమి మందులు కొట్టిన వల్ల తృప్తి సార్. ఎందుకంటే ఇది న్యాచురల్ మందులు సార్, మనం తయారు చేసినవి మన దగ్గర ఉన్నాయి. ఈ బ్యాక్టీరియాలు సార్, ఏదైనా కెమికల్ మందులు అయితే కావు.
Thank you. అంత ప్రాణం ఉన్న సూక్ష్మాలు మన వాతావరణం ఉండేటి అవే పెరుగుతూ ఉంటాయి.
ఎవరికి ఇప్పుడు మన ఎర్రకాయ ఇచ్చినా అంటే ఎవరైతే తింటారో వాళ్ళు హెల్తీగా హ్యాపీగా ఉంటారు వాళ్ళు.
వెరీ గుడ్, వెరీ గుడ్.
ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. ఈ మన మందులు కొట్టి స్ప్రే చేసినాం కాబట్టి వాళ్ళు తినే కాయవి హెల్తీ ఫుడ్ తిన్నట్లు వాళ్ళ సర్టిఫికేషన్ ఉంటుంది.
అవునవును, మంచిగా బస్ అది కావాలి మనకు, మనిషికి కావాల్సిన తృప్తి.
ఇప్పుడు నేను అన్నీ ఈ ఈ మిర్చికే కాదు సార్, నేను ప్రతిదానికి ఇదే వాడతాను సార్. ఇప్పుడు ఇప్పుడు మా మొక్కజొన్న కోసం మీకు మొన్న ఆర్డర్ ఇచ్చింది దీనికోసమే సార్.
అంతే. మొక్కజొన్నకి
మొక్కజొన్న కత్తెర పురుగు రాకపోవడం, మంచిగా అది కంకి కంకి బావడం, కంకి విత్తన శుద్ధి చేయడం స్టార్టింగ్ నుంచి ఇస్తాం అనుకోండి సార్.
విత్తన శుద్ధి చల్లుకోవడం, కంకి రావడం, విత్తనాలు కూడా
మిర్చిలో చేసిన మిస్టేక్ నేను మొక్కజొన్నకు చేయను సార్. ఇక సరే ఇప్పుడు అన్నిటికీ నువ్వు వేసిన సార్, నువ్వు ఆల్రెడీ విత్తన శుద్ధి చేసిన సార్.
చేతిగా చెరుకు, మొక్కజొన్న అన్నిటికీ. ఇంకా నువ్వు నువ్వు కూడా వేస్తున్నారు కదా, నువ్వు పంట విత్తన శుద్ధి చేసిన నువ్వు మంచిగా వస్తుంది మనకు.
ఈపీబీ తీసుకొని వ్యామ్ తీసుకొని విత్తన శుద్ధి చేసేసిన సార్, అయిపోయింది.
మనకేముంది, వేరే కెమికల్ అయితే ఒక రోగానికి ఒక పంటకు ఒకటి మందు, ఒక పంటకు ఒక మందు, రకరకాల మందులు మారుతున్నారు.
లేదు సార్, ఇది అన్నిటికీ ఒకటే సార్.
ఇది అన్నిటికీ ఒక్కటే పగులుతా అల్కా అన్నట్టు.
ఇప్పుడు నాకు ఏ పంట పెట్టినా ధైర్యం సార్ ఇప్పుడు, ఎందుకంటే మందులు కూడా నాకు నీ మందు ఉంది, నేను పెడతాను, నేను నేను సక్సెస్ అవుతా పంటలా అనేది కాన్ఫిడెన్స్ పెరిగింది సార్.
అది కావాలి. అది మనకు ఆత్మస్థైర్యం ఉంటే అన్ని పనులు చేయగలుగుతాం.
ఆత్మ అంటే మందులో ఒకటి నాకు ఒకటి కాన్ఫిడెన్స్ పెరిగింది సార్.
వెరీ గుడ్.
ఏ పంటలు వేసినా కూడా సింపుల్గా అన్ని పది రకాలు కొట్టాల్సి వచ్చే అవసరం లేదు సార్. రెండు ఈపీపీఎల్ ఈపీఎల్ కట్టుకొని ఆ ఫస్ట్లో ఆయిల్ ఏదో కొన్ని మొక్కల కోసం కొన్ని ఆయిల్ కొట్టేసి అంతే అంతే సార్.
అంతే. కొట్టుకుంటే కదా మన ఉన్నాయి మనకి వెళ్తాయి అన్ని మన దగ్గర మనం మంచిగా
ఈ మెయిన్ అయితే మనకి ఈపీపీఎల్ మళ్ళీ కొత్తగా ఇది బాగుంది సార్. ఇది ఓడబ్ల్యూ ఓడబ్ల్యూడిసి దీని రిజల్ట్ గ్రోతింగ్
డౌట్ బేస్ ఇచ్చేసి మళ్ళీ బయటకు వెళ్ళి అడగకుండా ప్యూర్ ఓడబ్ల్యూడిసి గ్రోత్కి నీట్గా వస్తుంది, మంచిగా వస్తుంది మనకి.
స్టార్టింగ్ స్టార్టింగ్ దశలో ఇవి ఇచ్చినాం అనుకోండి సార్, మనం స్టార్టింగ్ వచ్చి మొక్క హ్యాపీగా ఉంటుంది, గ్రో గ్రోత్ గ్రోతింగ్.
విత్తన శుద్ధి పోతే ఒక్క ఇత్తనం ఒక్క మొక్క పోదు. మనము తెచ్చుకునేటి ఏవైతే నారు తెచ్చుకుంటున్నామో నారెంబడే రోగాలు వస్తున్నాయి, నారెంబడే వైరస్ వచ్చింది అంతటా, నారంతా వైరస్తో పోయింది అందరిది.
అదే సార్, నా వాడు కెమికల్ కొట్టి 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 ఒక ఆ పక్క ఆ పక్క నారుతో వచ్చి మనకు నాకు డిస్టర్బ్.
అది వచ్చి మనం డిస్టర్బ్ చేసుకుని మనం పరేషాన్ చేస్తుంది. అట్లా ఫ్యూచర్లో అన్నీ మనం మంచిగా పెంచుకోవచ్చు.
Okay, thank you sir, మీకు మీకు thank you sir.
Thank you, thank you Babu. Right.